బాబా షుగర్ మెంబర్ అయి ఉన్నాను నాకు అయినా సరే నేను ఇంటి నుంచి యాభై ఆరు రూపాయలు తోలు తోలడానికి ప్రతి సంవత్సరం పదిహేను రోజులు పేమెంట్ ఇచ్చి ఇది వరకు ఇప్పుడు పేమెంట్లు ఇవ్వలేదు ఇట్టుబాటు లేక ఈ చెడుతోటికి నిన్న పరిస్థితి వచ్చింది దీన్ని ఖర్చు దీనికి చేయడానికి ఇంటి నుంచి ఒక ఎనిమిది తొమ్మిది వేలు అయితే కానీ చేయడానికి చాలదు కానీ వచ్చే డబ్బులు కూడా చాలవు అందువల్ల కంటే ప్రభా కోవాడ షుగర్ ఫ్యాక్టరీ పంపించినా వీళ్ళు ఎప్పుడూ నెలలో సంవత్సరాల్లో ఆరు నెలలు పోయిన తర్వాత డబ్బులు వస్తారు ఇప్పుడు ఏమో కాస్త కూలర్కి పోకపోతే వాళ్ళు ఒప్పుకోరు అందువల్ల ఇప్పుడు నిప్పత్తి పరిస్థితి అందుకే వచ్చింది ఈ పరిస్థితి ఇదే తిట్టుబాటు రాక కన్ను ఆలోచించి డబ్బులు తాలక చెప్పేసి నేను నిప్పత్తి ఒక పరిస్థితి వచ్చింది కోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఈ సంవత్సరం క్రషింగ్ అనేటువంటిది గానుగాట సక్రమంగా నడకపోవడం వలన రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు దాదాపు ముప్పై రెండు వేల ఎక ఎకరాల్లోనే గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో చెరుకు పండించి రైతులు చెరుకేస్తే ఈరోజు ఐదు వేల ఆరు వేల ఎకరాల్లోనే చెరుకు పండించి షుగర్ ఫ్యాక్టరీకి వేసినటువంటి దుస్థితి రైతాంగానికి ఏర్పడ్డది ఆ ఐదు వేలు ఆరు వేల ఎకర ఎకరాల్లో ఉన్నటువంటి చెరుకు కూడా ఈరోజు గానుగాట సక్రమంగా ఆడట్లేదు ఓవరాయిలింగ్ లేక బాయిలర్ చెరిగి పనిచేయక ఎప్పటికప్పుడు ఆగిపోయి రైతులు చెరుకునేటువంటిది పూర్తిగా ఎండిపోయి క్రా కాటాల దగ్గర తీసుకొని వచ్చి దాన్ని ఈరోజు ఆడుకోలేనిటువంటి పరిస్థితి అమ్ముకోలేనిటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఈ జిల్లాలో చాలా ప్రధానమైన షుగర్ ఫ్యాక్టరీ రాష్ట్రంలో చాలా అవార్డులు తీసుకున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ అటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు రైతులు ఎంతో కష్టపడి ఇరవై మూడు వేల మంది కష్టపడి సేరుదనాలు కట్టి వాళ్ళ భార్యలు తోటలు కూడా అమ్మి శీలదాన్ని కట్టేటువంటి సందర్భాలు ఉన్నాయి అటువంటి రైతుల కష్టం మీద నడిచినటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు బాయిలే ఆగిపోతే ఆ చెరుకు రసాన్ని శారదా నదిలోకి వదిలేస్తున్నారు శారదా నదిలోకి చెరుకు రసం వదిలేయడం అని అంటే చెరుకు రైతు రక్తాన్ని ఈరోజు వాళ్ళ చెరుకు దాంట్లో వదిలేయడం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఈరోజు పట్టేటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు ఇక్కడ కొత్తపెంట దేవరాపిల్లి మండలంలోని కొత్తపెంట గ్రామంలోని రొంగల వెంకట్రావు అనేటువంటి ఒక రైతు చేరు ఉంది ఆయన సో చేరు చేరు వేసుకుందామని అంటే అక్కడ కొట్కెళ్ళ ఎవడో తీసుకునే పరిస్థితిలో డబ్బులు ఇస్తారని గ్యారంటీ లేదు పెట్టుబడులు ఎక్కువైపోయాయని చెప్పేసి ఈరోజు చెరుగుతో అటు అగ్గిట్టేశారు అంటే రైతు కన్నతల్లిలో చూసుకునేటువంటి పంటకి ఈరోజు రైతే అగ్గెట్టుకునేటువంటి దుస్థితికి ఈ ప్రభుత్వం కల్పించింది ఇటువంటి ప్రభుత్వాలు నమ్మి ఈరోజు ప్రజలు మోసపోయినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది అందుకని ఈరోజు రైతులు దాని పంటకి అగ్గెట్టుకోవడం అంటే కన్నతల్లికి నిప్పంటించుకునేటువంటి పరిస్థితి కన్నతల్లి అనేటువంటి పంటకి ఈరోజు రైతులు చెరుకు తోటకి అగ్గెట్టుకున్నారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది అన్నటువంటిది మనకు అర్థమవుతూ ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే దీని మీద పరిశీలన చేయాలి రైతాంగాన్ని ఆదుకోవాలి షుగర్ ఫ్యాక్టరీకి ఆధునీకరణించడానికి మూడు వందల యాభై కోట్లు ఇచ్చి తక్షణ సాయం కింద వాళ్ళకి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది ఆ విధంగా ఆదుకోకపోతే రైతులు చెరుకు తోటకు అగ్గడ్డం కాదు రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి దుస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొని వస్తుంది కాబట్టి ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకురాకుండా వాళ్ళ పండిన పంటకే అగ్గేయడం అంటే రైతు ఆత్మహత్య చేసుకునేట్టే కాబట్టి ఆ విధంగా ఈ ప్రభుత్వం భావించాలి భావించి ఎంట్లే రైతాంగాన్ని ఆదుకునే విధంగా చెరిగి షుగర్ ఫ్యాక్టరీని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాము వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్